Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, కుమారుడా నీవు ధైర్యముగా ఉండుము. మత్తయి సువార్త 9వ అధ్యాయం 2వ వచనము. ఈ ఉదయకాల సమయములో దేవుడు మనతో మాట్లాడుతూ కుమారుడా ధైర్యముగా ఉండుము అని అంటున్నాడు. ఇంతకు ఈ మాట ఎప్పుడు చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఎవరితో చెప్పాడు అని మనం చూస్తే ఇక్కడ పక్షవాయువు గలవానితో ఈ మాట చెప్పడం గమనిస్తాం. తన విశ్వాసాన్ని చూసి నీవు ధైర్యముగా ఉండు నా కుమారుడా అని అంటున్నాడు. పక్షవాయువు గల రోగముతో ఉన్న వ్యక్తి విశ్వాసాన్ని చూసిన దేవుడు ఈరోజు నీకున్న సమస్యలు ఏవైనా, అనుకూలముగా లేనటువంటి ఏ పరిస్థితులైనా, నీ బాధలు ఎలాంటివైనా సరే దేవుడు మనతో నా కుమారుడా, నా కుమార్తె ధైర్యముగా ఉండండి, ఎందుకంటే నీ సమస్యల నుండి విడిపించేది దేవుడే. పక్షవాయువు గలవాని విశ్వాసాన్ని చూచి దేవుడు తనని స్వస్థపరిచాడు. దేవుడు మేలు చేస్తానని ఆ వ్యక్తితో చెప్పినట్లు ఈరోజు నీతోనూ చెప్తున్నాడు. ఈరోజు నీకు విశ్వాసం ఉందా? విశ్వాసం గల వారితోనే దేవుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. విశ్వాసం కలిగి ధైర్యంగా ఉండండి. విశ్వాసమే లేకపోతే దేవునికి ఇష్టలుగా, ఆయన కుమారుడుగా, కుమార్తెగా ఉండుట అసాధ్యము. నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు, మేలులు చేయాలని ఆశపడుతున్నాడు. మరి నీవు ధైర్యంగా ఉండాలి. అప్పుడు మీ విశ్వాసాన్ని బట్టి మీకు తప్పక కార్యాలు జరుగుతాయి. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.